అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారిని ఉద్దేశించి జక్కంపూడి విజయలక్ష్మి గారు ఒకసారి ఈవిడ ఏమని మాట్లాడుతున్నారు వినిపిస్తారు చూడండి.
చంద్రబాబు నాయుడు గారికి అర్థం కానిటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చాలా తక్కువగా ఉన్నట్టు, నారా లోకేష్ గారు ఏదో ఆకాశంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడు. నారా లోకేష్ ఎప్పుడు పప్పు ముందే, ఆ విషయం అతనికి అర్థం అవట్లేదు. ఈయన రాజశేఖర రెడ్డి గారి
కాదమ్మా, మనకెందుకు ఇలాంటి మాటలు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరో చెప్పవసరం లేదు, తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు. ఇక్కడ మీరు వచ్చి ఏం పని చేయవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు సూర్యుడు అని చెప్పేసి అని. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. నారా లోకేష్ గారి పైన ఏ ఒక్క అవినీతి కేసు అయినా ఉందా? లేదు. రాజశేఖర రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు. సరే, రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచారు, కానీ ఎక్కువ కాలం లేరు, పక్కన పెట్టేసేయండి. జగన్మోహన్ రెడ్డి పైన లేని అవినీతి కేసు లేదు, లేని కేసు అంటూ లేదు కదా. వేల కోట్ల రూపాయలు దోచేశాడని చెప్పేసి అని అరెస్ట్ అయ్యాడు, 16 నెలలు జైల్లో ఉన్నాడు, బెయిల్ మీద బతుకుతున్నాడు. ఎందులో గొప్ప అంటే క్రిమినల్ కేసులు ఉండి ప్రజల సొమ్ము దోచేస్తే ఒక గొప్ప వ్యక్తా? మీ కొడుకులు ఏమైనా తక్కువ? ఆ భూముల సంగతి ఎవరికి తెలియదా? ఎందుకు అనవసరమైన మాటలు, అనవసరమైన ప్రస్తావన కాదు. మనకు అంత వయసు వచ్చిన తర్వాత మన రాజకీయ విమర్శలు చేయాలి, కానీ మన ఇక్కడ తెలివితేటల గురించి, జ్ఞానాల గురించి మనం ఇక్కడ విజ్ఞాన ప్రదర్శనలు మనం చేయకూడదండి. నాకు మాట్లాడితే నాకు ఇదే అర్థం కాదు. ఎవడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి వీరుడు వీరుడు, ఎందులో వీరుడు నాకు అర్థం కావట్లా. ప్రజల సొమ్ము దోచేయడంలోనా, క్రిమినల్ కేసులోనా? అసలు కాస్త మాట్లాడడానికి కంపేర్ చేసినా సరే ఎందులో గొప్పయా అంటే అవినీతి చేయడం తెలియదు కదా, అందుకనా. ఒక్క కేసులు లేవు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు నాలుగోసారి కదా ముఖ్యమంత్రి. గతంలో నారా లోకేష్ గారు మంత్రిగా కూడా చేశారు. మీరు ఏమైనా నిరూపించగలిగారా? ఒక్క అవినీతి కేసు ఏమైనా పెట్టగలిగారా? పెట్టారా? కొన్ని పలానా దాంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి ఏమైనా నిరూపించగలిగారా? లేదు కదా. ఎందులో పప్పు? ఊరికే మన ఎలివేషన్లు ఇచ్చుకోవడానికి ఈ పనికిమాల డైలాగులు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత పోటుగాడో షర్మిల చెప్పుద్ది. మీకంటే ఎక్కువ మాట్లాడింది షర్మిల, మీలాంటి వాళ్ళ కంటే ఎక్కువ మాట్లాడింది ఆవిడ. ఆవిడ కావచ్చు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు కావచ్చు, చాలా పని చేశారు, చాలా కష్టపడ్డారు. ఏం జరిగింది? తీసి అవతల పెట్టేసాడు. మీరు ఇక్కడికి వచ్చి ఎలివేషన్లో కాంగ్రెస్ని గడగడలాడించేసాడు, వాళ్ళని గడగడలాడి ఎవరిని ఏం గడగడలాడించేయలే. మన అందరి దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గరికి వెళ్ళి దేకేయడమే, అది అందరికీ తెలిసిందే. ఇక్కడ మీరు ఎలివేషన్లు అంతే అంటే తెలియని వాళ్ళకి అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి ఎంత అని చెప్పేసి అని కదా. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తే ఎవరు కుక్కలు కూడా దేకవాయే, ముందు బయటికి పోమంటారు. ఎవడన్నా వచ్చి కార్యాలయంలోకి వెళ్ళి కూర్చుంటే నువ్వు అర్జెంటుగా బయటికి పో అంటారు ముందు. అలాంటి వ్యక్తి, అలాంటి క్రిమినల్ కేసులో ఉన్న వ్యక్తిని ఒక హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ మళ్ళీ మన ఎలివేషన్ మళ్ళీని ఇంకా మాట్లాడండి.
మరణాలు అనంతరం ప్రజల మనసులు గెలుచుకుని తనంతట తాను కష్టపడి ప్రజల్లోకి వచ్చి శభాష్ జగన్మోహన్ రెడ్డి అనిపించుకుని ముఖ్యమంత్రి అయినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవాళ నీ కొడుకు నిన్ను అడ్డెట్టుకుని అవసరమైతే నువ్వు నీ మామగారిని ఎలా పక్క దోస్తావో అలా నిన్ను పక్క దోసి ముఖ్యమంత్రి అవుదాం అనుకునేటటువంటి వాడు.
తెలుసమ్మా, తెలుసు. రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి తెలుసు. అప్పుడు రిలయన్స్ వాళ్ళే చేయించారని చెప్పేసి అని రిలయన్స్ మాటల పైన దాడులు చేయించారు. ఐడియా ఉందో లేదో మీకు బాగా తెలిసే ఉంటుంది, తెలియకుండా ఉండదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తి పరవల్ నత్వాని అనుకుంటా, ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చారమ్మా, ఎంపీ. మరి ఆ మతలబు ఏంటో మాకు ఇవాళ కూడా అర్థం కాదు. రిలయన్స్కి సంబంధించిన వ్యక్తే, మీరు కొడితే వచ్చింది, గూగుల్లో కొడితే వచ్చింది. రాజ్యసభ సీట్ ఎవరికి ఇచ్చారు, ఎవరిని చేశారు, ఎందుకు చేశారమ్మా? అది పక్కన పెట్టి తండ్రి గురించి పక్కన పెట్టేసేయండి. బాబాయ్, మన బాబాయ్, సొంత బాబాయ్ గొడ్లపోటు, అబ్బా అద్భుతమైన నటన, ఏమన్నా నటన. రాజకీయంగా తన ఫ్యామిలీని చంద్రబాబు నాయుడు గారు ఏదో చేయాలనుకుంటున్నారు అని చూపించడానికి సింపతి కోసం సొంత బాబాయిని సొంత తమ్ముడి చేత ఒక కుట్ర పని ఏం చేసాడు. ఏం చేసి ఏమని మాట్లాడారు? అక్కడికి వెళ్ళి మామూలు యాక్టింగ్ చేయలేదు కదా Jaganmohan Reddy. Pin to pin ఎలా జరిగింది అనేది పోలీసు విచారణ కంటే ముందే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ రోజే డౌట్ వచ్చింది మాకు, ఇంత ఖచ్చితంగా ఇంత క్లియర్గా చెప్తున్నాడంటే ఖచ్చితంగా వెనకతలు వీళ్ళే ఉంటారా అని చెప్పేసి అని. అదే నిజమైంది. సిబిఐ విచారణలో ఏం తెలియంది? ఇగో చేసింది వీళ్ళు అని చెప్పేసి అని అవినాష్ రెడ్డి తండ్రి పేరు బయటకు వచ్చింది. ఇవాళ వాళ్ళిద్దరు కూడా బయటే ఉన్నారు ఆ విషయంలోనా? అందులో వీరుడా? తల్లిని చెల్లిని వాడుకొని బయటికి గంటేసాడు, అందులో వీరుడా? ఇవాళ తన సొంత చెల్లి చెప్తలే బయటకు వచ్చి మా అన్న అంత దరిద్రుడు నీచ నికృష్టుడు ఈ భూప్రపంచంలో ఇంకొకడు ఉండడని చెప్పేసి అని తోడబుట్టిన చెల్లెలు చెబుతుంటే ఇక్కడ మీరు వచ్చి ఎలివేషన్లో పైగా నారా లోకేష్ గారిని మీరు విమర్శించడం, వయసులో పెద్దవారు మీరు, మీకు కనీసం ఇంగిత జ్ఞానం అన్నా ఉండాలి మనం ఏం మాట్లాడుతున్నాం అని చెప్పేసి అని కదా. మరి రోత బ్యాచ్ మాట్లాడితే ఎట్టా అండి? మీ పైన మాకు ఒక మంచి అభిప్రాయం ఉంది, మీరు అది పోగొట్టుకోవద్దు. ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేసి ఏదో ఊరికే హైప్ తెచ్చుకోవడానికో లేదంటే కాంట్రవర్సీ మాటలు మాట్లాడి కొద్ది వార్తల్లో నిలబడితే మనకేదో రాజకీయ అవకాశాలు వస్తాయని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మాట్లాడారు అనుకోండి, సరే ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారా అనుకోవచ్చు. మీకు ఏమైందండి, అంత వయసు వచ్చింది మనకి. ఇప్పుడు మీరు ఏమైనా ప్రత్యక్ష రాజకీయాల్లో ఏమైనా పాల్గొంటారంటే లేదు, అంతా కొడుకులే చూసుకుంటారు. రాజా గారు ఎప్పుడు కూడా ఇంత వ్యక్తిగత విమర్శలు చేసినట్టు ఎక్కడా లేదు కదా. మరి ఎందుకు వచ్చిన మాటలు మనకి? మా బోటలతో చెప్పించుకోవడానికి కాకపోతే మనం విమర్శ చేయొచ్చు, రాజకీయ విమర్శ చేయొచ్చు, ఈ కంపారిజన్ వద్దండి. ఎవరి నాయకుడు వాళ్ళకు గొప్ప, మీ నాయకుడికి మీకు గొప్ప అయితే మా నాయకుడికి మాకు గొప్ప కదా. అని జగన్మోహన్ రెడ్డి ఏకంగా అక్కడ కాంగ్రెస్ పార్టీని ఎదిరించేసాడు, ఒక్కడే గెలిచేసి ఎలా గెలిచాడో అందరికీ తెలిసిందే. ఆ గెలుపు గెలవడానికి గల కారణం కోడికత్తి, గొడ్డలపోటు, ఒకే ఒక బిడ్డ, ఒకే ఒక ఛాన్సు, ఇక లేకపోతే మేమంతా అనాథలు అయిపోతాం. ఏడుపులు పెడబొబ్బులు చాలా ఉన్నాయి కదా. ముఖ్యంగా బాబాయ్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది, పింక్ డైమండ్ బాగా వర్కౌట్ అయింది, కోడికత్తి బాగా వర్కౌట్ అయింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఒక ప్రాణాన్ని తీసేశారు. ఇన్ని కారణాలు ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఆ రోజు సెంటిమెంట్గా బాగా వర్కౌట్ అయినాయి అన్నీ కూడా. వర్కౌట్ అవ్వని మూలన మీకు 2019 ఎన్నికల్లో 151 వచ్చినాయి. మరి మన ఎన్నికల్లో రాలేదే. ఒకవేళ అంత వీరుడు, అంత సూర్యుడు, అంత ధీరుడు అయితే మన ఎన్నికల్లో మనకు 11 ఎందుకు వచ్చినాయి? ఎక్కువ రావాలి కదా, అంతకు మించి పైపెచ్చే రావాలి కదా, మనకి రాలేదు కదా. మరి ఎందుకు ఈ వ్యక్తిగత విమర్శలు అని అడుగుతున్నాం? వయసు రీత్యా మీరు హుందాగా మాట్లాడితే మా దగ్గర నుంచి కూడా విమర్శ హుందాగా ఉంటుందండి. లేదండి మేము ఎలాగే మాట్లాడుతున్నామంటే ఇంక మేము అలాగే మాట్లాడాలి. ఎవడ విషయ పరిజ్ఞానం ఎంత ఉందనేది ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మీరు ఇక్కడ వచ్చి జ్ఞానాల గురించి, విషయ పరిజ్ఞానాల గురించి మీరు ఇక్కడ హితబోధ చేస్తే చాలా కామెడీగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే నారా లోకేష్ గారు మాట్లాడినట్టు ఎవరితో అయినా సరే, ఏ పారిశ్రామికవేత్తలతో అయినా సరే పట్టుమని ఒక 10 నిమిషాల పాటు కూర్చొని మాట్లాడగలిగాడా? మాట్లాడాడా? పోనీ ఉన్న విజువల్స్ అయినా మీ దగ్గర ఉన్నాయా? అంతా అమ్మమ్మ బెబ్బెబ్బే, అక్కడికి వెళ్తే ఏం ఉండదు, డొల్లా. అది వాళ్ళ మోకాలు వెళ్ళి తింగర మోకం వేసుకుని వాళ్ళ ఒక్కరు చూస్తాడు. అలాగా ఏదన్నా అంటే it's very lengthy question అంటాడు. అర్థం కాదు, అర్థమైన సమాధానం అప్పటికప్పుడు స్పాట్లో చెప్పలేడు. మళ్ళీ వెనకాతలు ఎవడో ఒకడు ఉండాలి, స్క్రిప్ట్ ఉండాలి. స్క్రిప్టెడ్ ప్రకారం క్వశ్చన్స్ ఇస్తేనే ఇక్కడ మనం ఆన్సర్ చేయగలుగుతాం, లేకపోతే లేదు. డొల్ల అంతే. ఏదో ఊరికే నలుగురిని రెచ్చగొట్టు, నలుగురిని వేసి అంటే ఇలాంటి మాటలు ఏదైనా చెప్పగలుగుంటే చెప్తాడేమో కానీ అబ్బాయి పై లెవెల్లో పనిచేయడండి. కిందన కార్యకర్తలను రెచ్చగొట్టడం మాత్రం బ్రహ్మాండంగా రెచ్చగొడతాడు. మీరు ఆ కోవలోకి మీరు వెళ్ళొద్దు. మీరు జనాలను రెచ్చగొట్టేసి ఇంకా పెద్ద పోటుగాడు అని చెప్పేసి ప్రయత్నం చెయ్యొద్దండి దయచేసి. ఇది మానేస్తే మంచిది. ప్రభుత్వాన్ని విమర్శించండి పాలసీల ప్రకారం. ఇదిగో మీరు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు, ఇప్పటికొచ్చి చేయలేదు, ఎందుకు చేయలేదు, దీనికి సమాధానం చెప్పండి. ఇదిగో మా రాజమండ్రిలో ఇలా జరుగుతుంది, లేదు మా రాజానగరంలో ఇలా జరుగుతుంది, మా నియోజకవర్గ పరిస్థితి ఇది, మేము గతంలో ఎలా చేసాం, అది చెప్తే బాగుంటుంది. మీ వయసుకి తగ్గ మాటలు మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు మేము కూడా రోజాలాగా మాట్లాడతాం, కొడాలాగా మాట్లాడతాం, వ్యక్తిగతంగా చేస్తాం, మమ్మల్ని ఎవరో ఏమో అనరలే అనుకుంటే మీకున్న పరువును మీరే తీసుకున్నట్టు ఉంటుంది. మేము మిమ్మల్ని ఖచ్చితంగా గౌరవిస్తాం. అలాగని చెప్పేసి ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేస్తే అన్ని సందర్భాల్లోనూ గౌరవించడం గుర్తుపెట్టుకోండి బాగా.